Okay అండి, హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక విషయం పైన ఈరోజు మాట్లాడడం అనేది జరుగుతుంది. ఏంటి అంటే ఆ విషయం వచ్చేసి మనము congress party అధికారంలోకి వచ్చి తొంభై రోజులు అవుతున్నది. ఈ తొంభై రోజుల నుండి అంటే congress party అధికారంలో రా వచ్చే ముందు ఏం చెప్పిందంటే, అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజులలో మేము ఆరు గ్యారెంటీలను అమలు చేస్తాము అని చెప్పిండ్రు. ఆరు గ్యారెంటీలను అమలు చేస్తామంటే వంద రోజులలో అమలు చేస్తామని చెప్పిండ్రు. మరి ఇది ఆరు గ్యారెంటీలు అని అమలు చేస్తామని చెప్పిండ్రు. మరి ఇంకో కోణంగా మనం ఆలోచిస్తే మరి వంద రోజులు కాలేదు, మరి ఆరు గ్యారెంటీలు అమలు చేస్తారా? ఇంకా పది రోజులు మిగిలి ఉన్నది, మరి తొంభై రోజులు పూర్తి అయ్యింది, ఇంకా పది రోజులు మిగిలి ఉన్నది కాబట్టి మరి ఇంకా హామీలు అనేది కాలేదు. ఇంకోటి గౌరవనీయ అయిన CM revanth reddy గారు ఏం చెప్పారంటే కొడంగల్ సభలో ఫిబ్రవరి నెల ఆఖరి వరకు మేము రైతు బంధు పూర్తిగా అందరు ప్రతి రైతుకు వేస్తామనేసి మరి CM revanth reddy గారు చెప్పారు. మరి ఫిబ్రవరి ఆఖరి అయిపోయింది, మరి ఇంకా కంప్లీట్ కాలేదు. ఇంకోటి చూసుకున్నట్టయితే మనము ఆరు గ్యారెంటీలు, మరి ఆరు గ్యారెంటీల్లో ఎంతవరకు అమలైంది? మరి ఇప్పుడు congress party మొత్తం చెప్పుకుంటుంది ఆరు గ్యారెంటీలను అమలు చేసినాం అమలు చేసినామని చెప్పుకుంటుంది. మరి congress party ఆరు గ్యారెంటీలు ఎక్కడ అమలు చేశారు మనం ఈరోజు చూసుకుంటున్నాము. మనం ఫస్ట్ గ్యారెంటీ వచ్చేసండి, మరి మహాలక్ష్మి పథకంలో ఏమేమి మొదలైనాయి అంటే, ఒకటి గ్యాస్ సిలిండరు, రెండోది వచ్చేసి ఉచిత ప్రయాణం. అంటే మహాలక్ష్మి పథకంలో ఇంకొక గ్యారెంటీ ఉంది, ప్రతి నెల ప్రతి మహిళ కుటుంబ ప్రతి కుటుంబానికి తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి ఐదు వందల ఇది ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి ఒక్కరి అకౌంట్లో వేస్తామనేసి గతంలో సభలలో చెప్పారు. ఎంత? Twenty five hundred twenty five hundred rupees మరి వేస్తామనేసి మరి గతంలో చెప్పారు. మరి గతంలో చెప్పినట్టు మరి ఇప్పుడు ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మరి వేసిర్రా అంటే వేయలేరు. మరి ఇది ఇది ఫేక్, ఇది మరి వేయలేరు, ఇది ఇది మరి ఇది మళ్ళీ కేసీఆర్ బాటల్లోనే మరి revanth reddy గారు కూడా పోతున్నారు అనేసి అనుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఓకే అండి, ఇప్పుడు రైతు భరోసాలో చూసుకున్నట్టయితే ప్రతి రైతుకు పదిహేను వేల రూపాయలు అకౌంట్లో వేస్తామని చెప్పారు. ఎవరు? CM revanth reddy. మరి ప్రతి రైతుకు సెకండ్ ఆమె వచ్చేసి ప్రతి రైతుకు మరి పదిహేను రూపాయ పదిహేను వేల రూపాయలు పడ్డాయంటే మరి అది కూడా పడలేదు. రెండోది వచ్చేసి మరి వ్యవసాయ కూలీలకు రైతు బంధు వచ్చి రైతు భరోసా వచ్చేసి ప్రతి రైతుకు ప్రతి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు పడతాయని మరి CM revanth reddy గారు చెప్పారు. మరి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారు, మరి అది కూడా జరగలేదు. మరి వ్యవసాయ కూలీలకు మరి చాలా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే వ్యవసాయ కూలీలకు మరి ఇప్పటి వరకు కూడా మరి పన్నెండు వేల రూపాయలు ఇస్తామనేసి మరి చెప్పారు. ఎవరు?
C M revanth reddy చెప్పారు. మరి మరి వీటి వీటి కూడా మరి పర్లేదు. ఇంకొకటి, వరి పంటకు ప్రతి ప్రతి వరి పంట పైన ఐదు వందలు బోనస్, అంటే మార్కెట్లో ఉన్న ధర పైన కాకుండా ఇంకా ఐదు వందలు ఎక్స్ట్రా కలిపి మరి ఐదు వందలు ఇస్తారంట. ఎవరు? C M revanth reddy గారు అప్పుడు రైతు భరోసా దాంట్లో పెట్టిర్రు పెట్టిర్రు. మరి మరి ఇది అమలైందంటే అంటే ఇది కూడా అమలు కాలే. ఇంకా రైతు ఇంకా వరి పంట మొన్న మొన్న అయిపోయింది, మరి గెలిచిన తర్వాతనే అయిపోయింది. మరి దాంట్లో ఎలాంటిది కూడా మరి వరి కూడా అంతా అమ్ముకున్నారు కానీ మరి ఎక్కడ కూడా మరి దాంట్లో ఇవ్వలేరు. మరి మరి గత ఇప్పుడు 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 మళ్ళీ నాట్లు వేస్తున్నారు, నాట్లు వేసుడు కూడా పూర్తి అయింది. మరి మరి నెక్స్ట్ వచ్చే మరి మరి యాసంగి పంట ఉంది కదా, మరి దాని దాంట్లో ఈయన ఇస్తారో ఇయ్యరో మనకి తెలియదు మళ్ళా. మరి ఈ ఈ ఈ అమ ఈ పథకాన్ని అమలు చేసిన అంటే జీరో, అంటే అమలు చేయలేడు. ఓకేనా? మరి ఇంకొకటి మరి ఇంకొకటి విషయం ఏంటంటే, మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము ఏది మనకు చాలా మాటలు ఒక విషయం చెప్పారు, ఎలక్షన్ల ముందు టింగు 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 అని రైతుల అకౌంట్లో పడతాయంటే చెప్పిన. మరి ఆ అమౌంట్ ఎక్కడ పోయిందో మరి ఇప్పటివరకు కూడా ఎవరు కూడా చెప్పలేరు మీడియా ముందుకు వచ్చేసి. సెకండ్ వచ్చేసి సెకండ్ చూసుకుందాం మనము. గృహజ్యోతి పథకం ఉంది కదా, మరి ఈ గృహజ్యోతి పథకము మొన్నటి మొన్ననే అమలు చేసారు. మరి ఇందులో ఇంకొకటి తీసుకొని వచ్చారు. మరి ఏంటంటే గృహజ్యోతి పథకంలో కండిషన్స్ పెట్టిరండి. ఏంది, రెండు వందల యూనిట్ మనకి ఎంత ఇస్తామన్నారు ఇక్కడ, రెండు వందల యూనిట్లు. రెండు వందల యూనిట్ అంటే రెండు వందల యూనిట్లు కాలితే తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి తెల్ల రెండు వందల యూనిట్లు కాలితే ఫ్రీ ఫ్రీగా ఇస్తామని చెప్పారు. మరి ఇక మరి తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికి మరి ఫ్రీగా మరి తెల్ల రేషన్ కార్డు విషయమే మరి సభలో తీసుకురాలేరు ముందుకు. అంటే ఇక్కడ మరి ఈ రెండు వందల యూనిట్లు ఫ్రీగా తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికి ఇస్తామనేసి అప్పుడు చెప్పలేరు. మరి ఇప్పుడు ముందుకు తీసుకొని వచ్చింది, అదొక కండిషన్ అనేది పెట్టేసారు. మరి ఇంకొక కండిషన్ ఇందులో ఏముంది అంటే ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఏంటంటే ఇంకొకటి కండిషను, రెండు వందలకే ఇప్పుడు రెండు వందల యూనిట్లు ఉన్నాయండి, రెండు వందల యూనిట్లు కాలితే ఫ్రీగా. ఒక ఒకవేళ ఇప్పుడు రెండు వందల ఒక్క యూనిట్ ఎక్స్ట్రా కాలినాయని ఈ టోటల్ అమౌంట్ కట్టేసేయాలి. ఎంత కట్టేసేయాలి? టోటల్ అమౌంట్ కట్టేసేసేయాలి. ఎవరికి?
గవర్నమెంట్కు కట్టేసేయాలి. మరి ఇక్కడ ఈ కండిషన్ అనేది చెప్పిర్రా? మరి ఇది కూడా చెప్పలేరు. సేమ్ సీఎం కేసీఆర్ లాగా చెప్తు చేస్తున్నారు మన గవర్నమెంట్. మరి అసలైన లబ్ధిదారుల కంటే ఇప్పుడు రెండు వందలు ఇప్పుడు వేసవి ఎండాకాలం వచ్చేసింది, మన ఫ్యాన్లు కూడా నడుస్తాయి. ఎవరి దగ్గర? మన పేద మధ్యతరగతి కుటుంబాలు, పేద కుటుంబాల దగ్గరనే ఫ్యాన్లు ఉంటాయి. మరి వీ వీటి ఉంటాయి కాబట్టి మరి రెండు వందల యూనిట్లు మరి ఎంతవరకు కాలుతుందో కాలదో అనేసి ముందర చెప్పుకుందాము. మరి రెండు వందల యూనిట్లు ఫ్రీ అంట. మరి ఒక్క యూనిట్ పెరిగినా అని టోటల్ అమౌంట్ కట్టాలంట. మరి జాగ్రత్తగా చూసుకోండి, ఓకేనా? ఇంకొకటి ఇంకొక హామీ మనం చూద్దాం, ఇందిరమ్మ ఇల్లు. మరి ఇందిరమ్మ ఇల్లు మరి ఎంతమందికి వస్తాయి? నిన్న ఒకటి ఏంటంటే నియోజకవర్గానికి ఎంతో సంథింగ్ పదమూడు వేలు, మరి పదమూడు వేలు సంథింగ్ పదివేలు ఇండ్లు అమలు చేస్తామనేసి నిన్న న్యూస్ వచ్చింది. మరి ఈ న్యూస్ వచ్చిన దాని ప్రకారం అయితే ఇంకోటి ఇంకోటి లోపల జరుగుతున్నాయండి. ఇది మా బాగా గుర్తు, కేసీఆర్ సిస్టమ్ లాగానే మరి cm revanth reddy కూడా చేస్తున్నారు. ఎట్లా చేస్తున్నారంటే చెప్తాను. ఇప్పుడిప్పుడే మొదలైంది గ్రామాలలో ఏది పాలిటిక్స్, వేటిపైన ఈ పథకాల పైన ప్రజలను ఎలా లొంగ తీసుకోవాలి, ప్రజలతోటి ఎలా మమేకం కావాలి అనేది తీసుకున్నారు. ప్రజలతోటి మమేకం కాదు, ప్రజలను లొంగ తీసుకుంటారు. ఇక్కడ ఎట్లా లొంగ తీసుకుంటారు? ఇప్పుడు ఒక విలేజ్కి ఇప్పుడు మండల్ హెడ్ క్వార్టర్ అట్లాంటి విలేజ్లు ఉంటాయనుకోండి. ఆ మండల్ హెడ్ క్వార్టర్ అట్లాంటి విలేజ్లకు వచ్చేసి మ్యాక్సిమం లేదంటే ఒక ఇప్పుడు ఏడు వందల ఇండ్లు ఉన్నాయనుకోండి. ఒక్కొక్క ఒక్కొక్క విలేజ్కి వచ్చేసి ఒక ఏ ట్వంటీ వన్ ముప్పై ఇండ్లు వచ్చింది అనుకో, ముప్పై ఇండ్లు వస్తాయండి. ఈ ముప్పై ఇండ్లలో ఇండ్లు లేని వారికి ఇల్లు స్థలం ప్లస్ ఇల్లు కట్టిస్తారని చెప్పారు. మరి మరి ఇది ఎంతవరకు ఇందిరమ్మ ఇల్లు దాంట్లో మరి రెండు గ్యారెంటీ ఉన్నాయన్నమాట. ఇల్లు స్థలం ఇస్తారు ప్లస్ ఐదు ఐదు లక్షలతోటి ఇల్లు కట్టిస్తామని ఈ గ్యారంటీ. మరి ఈ గ్యారంటీ ఎంతవరకు అమలు అవుతుంది చూద్దాం. ఇంకోటి ఏంటంటే ఏం చర్చ నడుస్తుంది అంటే విలేజ్లలో వచ్చేసి ఇది ఈ గ్యారంటీ పైన మేము పార్టీలో ఉన్న వ్యక్తులకు మాత్రమే ఈ గ్యారంటీలు వస్తాయి. ఎవరికి వస్తాయి? పార్టీలో ఉన్న వ్యక్తులకు. మరి ఈ విషయం చెప్పిర్రా? ఈ విషయం చెప్పిర్రా అంటే కొంతమంది ఉంటారు పబ్లిక్ ఏమని ఉంటారు, అటు ఇటు కాకుండా ఎట్లా అంటే ఏ పార్టీ గురించి నాకు సంబంధం లేదు, ఈ పార్టీ గురించి నాకు సంబంధం లేదు అనే వ్యక్తులు ఉంటారు. మరి వాళ్ళు లాస్ పోతారు. ఎట్లా లాస్ పోతారు అంటే వీళ్ళు ఇందులో ఉన్న పార్టీలో ఉన్న వ్యక్తులు ఫస్ట్ లాభాలు చూసుకోవాలి కదా. వీళ్ళు ఎట్లా లాభాలు చూసుకుంటారు? ఫస్ట్ దీంట్లో ఈ పార్టీలో తిరుగుతున్న వారికి మెయిన్గా కానీ ఎవరైతే ఈ విలేజ్లలో లీడర్షిప్ ఉంటాడో, లీడర్గా ఉంటాడో ఆయన చెప్పు చేసర్లో నడిచిన వారికి ఈ పథకం అనేది అమలు చేస్తారు. ఎట్లా అమలు చేస్తారు? అయ్యా దొర బాంక్షన్ అని పోతారు చూడు, పటేలా అని పోతారు చూడు, ఇట్లాంటి వాళ్ళకు ఈ పథకం అమలు చేస్తారు. ఎట్లా? వీళ్ళకే ఈ పార్టీలో పోయి కన్వే చేసుకున్న వాళ్ళకు వీడి వారికే ఈ ఇది ఈ పథకాన్ని అమలు చేస్తారు. ఎట్లా అమలు చేస్తారు అంటే చెప్తాను చూడండి. సపోజ్ బీఆర్ఎస్ పార్టీ ఉన్నది, సరే బీఆర్ఎస్ పార్టీలో మరి కేసీఆర్ పైన అభిమానంతో కానీ ఇంకేదన్నా దాంతో కానీ అరే నాకు కేసీఆర్ గెలిస్తే దళితులలో వచ్చి కేసీఆర్ గెలిస్తే మన పది లక్షలు వస్తాయి అనే ఉద్దేశంతో కొంతమంది పార్టీలలో చేరడం అని జరిగింది. మరి దానితో అట్లా పోయిన వాళ్ళకు అదే నీ బీఆర్ఎస్ పార్టీ నువ్వు, నీకెందుకు ఇస్తాం బాయ్, నీకెందుకు ఇస్తాం, మా పార్టీ మేము తీసుకుంటాం అనే కోణాలలో జరుగుతున్నది. వాస్తవం ఇది. మీరు కావాలంటే మీ విలేజ్లలో చెక్ చేసుకోండి, నేను అవదామంటే ఎట్లా విచార విలేజ్ జరుగుతుందో. ఇది వాస్తవం చెప్తున్నాను. మరి ఇది అందరికీ అందది, ఓన్లీ కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో చేరిన వారికి మాత్రమే ఈ పథకం అనేది అందుతుంది. మళ్ళీ అది ఎంపీ ఎలక్షన్ కన్నా ముందుగానే తీసుకొస్తారు. మరి అక్కడ ఒక విలేజ్కి వచ్చేసి ఇరవై ఏడు ఏది ఇరవై ఇరవై ఏడు లేదా ముప్పై ఇండ్లు పెట్టుకుందాం. ఒక విలేజ్లో వచ్చేసి మూడు వేల ఓటర్స్ ఉంటారు. మూడు వేల ఓటర్స్, ఓకేనా? మూడు వేల ఓటర్స్ ఉంటే మూడు వేల ఓటర్స్ ఉంటే ఇందులో గరీబ్ వాళ్ళు ఎంతమంది ఉంటారు? మ్యాక్సిమం మ్యాక్సిమం లేదా మ్యాక్సిమం చెప్తున్నా ఎంతమంది అంటే ఈజీగా ఒక వంద వేసుకుందాం, వంద మందికి వంద మందికి వేసుకుందాం. వంద మందికి వేసుకుంటే ఈ వంద మందికి అమలు అవుతున్నాయా? అయితే లేవు, ముప్పై మందికి అమలు అవుతున్నాయి. ఈ ముప్పై మందిలో ఎవరు? ఈ కాంగ్రెస్ పార్టీకి తొత్తు కాసిన వాళ్ళు, సో కాంగ్రెస్ పార్టీ జెండా వెతుకున్న వారికి అందుతాయి. మరి మిగతా వారు పేదవారు ఎక్కడ పోతారు? ఇంకా డెబ్బై మంది డెబ్బై మంది ఉంటారు కదా విలేజ్లో. ఈ డెబ్బై మంది ఎక్కడ పోవాలి? ఎవరైనా గుర్తించినా సెవెంటీ నెంబర్స్. ఈ డెబ్బై మంది ఎక్కడ పోవాలి? ఈ డెబ్బై మంది అంటే వీళ్ళ పరిగణనలో ఉండదు. అంటే సేమ్ కేసీఆర్ గారు మా పార్టీలో ఉన్న వారికి రైతు బంధు ఇస్తాము అనే ఉద్దేశంతో ఎట్లా బహిరంగంగా ఎట్లా మాట్లాడినారో వీళ్ళది కూడా అదే జరుగుతుంటది, బాగా గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇంకొకటి నెక్స్ట్ నెక్స్ట్ పథకం. మరి ఈ పథకం మరి అమలు కాలేదు, మరి ఇది కూడా వంద రోజులు అన్నారు కానీ ఇది కూడా అమలు కాలేదు, జీరో. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఏముందండి, నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే పథకం ఏముందంటే యువ వికాసం. యువ వికాసంలో హామీ ఏంది అంటే ఇవి గ్యారెంటీలు కాదు, ఇవి హామీలు. ఈ హామీలు ఏంటంటే చెప్తాను. ఈ హామీలు ఏమున్నాయంటే విద్యా వికాసం అనే గ్యారెంటీలో ఏముందంటే ప్రతి విద్యార్థికి ఎలక్ట్రానిక్ స్కూటర్ ఇస్తామనేసి చెప్పిర్రు. మరి ఆ ఎలక్ట్రానిక్ స్కూటర్స్ మహిళలకు ఇస్తామని చెప్పిర్రు, మరి ఆ స్కూటర్స్ కూడా ఇవ్వలేరు. ఇంకొకటి ఏంది అంటే ఐదు లక్షలు అంట, ఇది ఐదు లక్షలు కూడా భరోసా కల్పించలేరు వీళ్ళు యువతకు. విద్య పైన ఐదు లక్షలు కూడా కల్పించలేరు. మరి ఇంకొకటి ఏంటంటే చేయూత నాలుగు వేల పింఛన్, ఇది జరిగిందంటే అది కూడా జరగలేదు చెప్తున్నాను. ఇది కూడా ఇది కూడా ఈ పథకం కూడా జీరో, జరగలేదు. ఏది జీరో అంటే జరగలేదు, ఈ పథకం కూడా జరగలేదు. ఇంకొక పథకం ఏంటంటే చేయూత పథకంలో చేయూత పథకంలో ఇది జరిగిందా అంటే ఇది కూడా జరగలేదండి. నాలుగు వేల పింఛన్లు అన్నారు, నాలుగు వేల పింఛను ఇంకా జరగలేదు. ఆరోగ్యశ్రీ పది లక్షలు అని అన్నారు, ఇది కూడా జరగలేదండి. మరి అప్పటికప్పుడు న్యూస్ ఇన్ వచ్చింది, మరి ఇది ఎంతవరకు పది లక్షలు అనేది జరుగుతుందో, ఇది కూడా చేయూత దాని కింద పది లక్షలు అనేది జరిగింది అనుకుంటా, వాస్తవం జరిగిందో కానీ నాకైతే అంత గ్యారంటీ లేదు. ఇదైతే జరగలేదు, చేయూత పథకం కూడా జరగలేదు. ఇది కూడా జరిగిందంటే ఇది ఈ పథకం కూడా జీరో. మరి ఇక్కడ ఏం జరుగుతున్నది, ఇక్కడ ఏం జరుగుతున్నదండి, congress party కూడా సేమ్ కేసీఆర్ లాగానే హామీలు ఇచ్చారు కానీ ఆరు గ్యారెంటీలను అమలు చేయలేరు, అవునా కదా? ఇది అంటే congress party కూడా కేసీఆర్ లాగానే అడుగులు వేస్తుంది అనేసి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి అనేసి. నెక్స్ట్ నేను నేను చెప్పబోయేది ఏంటంటే నోటాకేయండి. ఎంపీ ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో నోటకు గుర్తుకేయండి. నోట గుర్తుకు వేస్తే ఏమైంది అంటే నోట గుర్తుకేస్తే నోట మెజారిటీ పెరిగినప్పుడు అక్కడ ఉన్న కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఏదైతే పోలింగ్ ఉంటుందో అది రద్దు అవుతుంది. రద్దు అయ్యి మళ్ళీ న్యూ ఎలక్షన్ జరుగుతుంది. అప్పుడన్నా బుద్ధి దొరుకుతుందేమో. ఎందుకంటే మెజారిటీ ఓట్లు ఉన్నప్పుడు, నోటకు మెజారిటీ ఓట్లు ఉన్నప్పుడు ఈ ఈ వ్యక్తుల కన్నా నోటకు మెజారిటీ ఓట్లు ఉన్నప్పుడు నోటా విజయం సాధిస్తుంది. కానీ ఈ పార్టీలు ఉన్న వాళ్ళు ఎవరు కూడా విజయం సాధించరు. అది బాగా గుర్తు. నోటకి ఎందుకు వేయాలి, నోటకి ఎందుకు వేయాలి అంటారు. అది లాభం లేని ఓటు, లాభం లేని ఓటు, లాభం లేని ఓటు కాదు అది, అది లాభం ఉన్న ఓటు. నిజం చెప్తున్నా, లాభం ఉన్న ఓటు. కాబట్టి నెక్స్ట్ టైం మీరు నోటకి వేయండి. నోటకి వేసినప్పుడు ప్రతి ఒక్కరికి ఈ గ్యారంటీలు ఆమె ఆమె చెప్పారు కదా, ఏడ నెరవేర్చినాయి అనేసి ఒకసారి మీరు ప్రస్తావన చూడండి, ఓకేనా? ఆరు గ్యారంటీలు ప్రతి మరి ఇప్పుడు ఒకటే వీళ్ళు ఒకటే లక్ష్యం ఉందండి. ఏంటంటే ఇలా ఇలా లక్ష్యం ఏంటంటే ఎట్లాగన్నా చేసి మనము ఇప్పుడు ఎంపీ సీట్లను గెలవాలి. బీఆర్ఎస్ పార్టీ కూడా వీళ్ళ మీద దుమ్మెత్తిపోసి వాళ్ళ మీద దుమ్మెత్తిపోసి వాళ్ళు గెలవాలంటారు, వీళ్ళ మీద దుమ్మెత్తిపోసి వీళ్ళు గెలవాలంటారు. బీఆర్ఎస్ బీజేపీ పార్టీ కూడా మళ్ళీ కేసీఆర్నే తిడుతున్నారు. మరి ఆ కాళేశ్వరం కుంభకోణం అంటే ఇక్కడ రాజకీయాలు మళ్ళీ వీళ్ళు మొన్న ఏంటంటే సుమారుగా నేను చెప్తానండి. ఎట్లా అంటే పట్నం మహేందర్ రెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి ఉంది కదా, మరి revanth reddy పొట్టు పొట్టుగా తిట్టినండి. మరి పొట్టు పొట్టుగా తిట్టినాక ఈరోజు మళ్ళా congress పార్టీలో చేరు, ఎంపీ టికెట్ ఆయనకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి అని అక్కడ ఉన్న వ్యక్తులలో చాలా మందికి వస్తున్నారు. మరి ఈరోజు మరి బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీల నుంచి congress లకు రాగానే మంచి వ్యక్తి అయిపోయాడా అని క్వశ్చన్ ఒకటి చూసుకోండి, ప్రతి ఒక్కరు చూసుకోండి. నేను వీళ్ళని ఏమి నేను విమర్శించట్లేదు, కానీ నేను మీకు ప్రజలకు తెలియజేస్తున్నా. అంటే ఎక్కడ ఎక్కడ జరుగుతున్నాయి రాజకీయాలు, తెలంగాణలో ఎక్కడ పోతున్నాయి, ఏ ప్రాంతంలో ఎలా జరుగుతుంది అనేసి నేను తెలుసుకొని అనేసి నేను తెలియజేస్తున్నా అంతవరకే, ఓకేనా? ఆరు గ్యారెంటీలు మొదలైందంటే ఆరు గ్యారెంటీల్లో మొదలు కాలేదు, ఓకేనా? చూస్తున్నానండి. జై హింద్, జై భీమ్.